సన్నధాన్యం కొనుగోలు చేయటం లేదని అడిషనల్ కలెక్టర్ ముందు రైతులు ఆందోళన. కామారెడ్డి జిల్లాలోని వెల్లుట్ల పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రాలను కామారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ విక్టరీ ఆకస్మికంగా తనిఖీ చేశారు. తనిఖీల సందర్భంగా పిఎస్సిఎస్ చైర్మన్ పటేల్ సాయిలు ధాన్యం కొనుగోలు కేంద్రాలను నిర్వాహకులు, రైతులు తమ సమస్యలను వివరించారు. మిల్లర్లు సన్నధాన్యం కొనుగోలు చేయటం లేదని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో అదనపు కలెక్టర్ మాట్లాడుతూ మిల్లర్లతో మాట్లాడి సన్నధాన్యం కొనుగోలు చేపట్టేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఎల్లారెడ్డి రైస్ మిల్లులకు కాకుండా బాన్సువాడ రైస్ మిల్లులకు ధాన్యాన్ని తరలిస్తామని రైతులకు సూచించారు. కొనుగోలు కేంద్రాల్లో సన్నవడ్లు, దొడ్డు వడ్ల రకాలను తనిఖీ చేశారు. రైతులను ఉత్తేజం కల్పిస్తూ ధాన్యంలో తాలు లేకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించారు. 17% తేమ కలిగిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి రైస్ మిల్లులకు తరలించాలని ఆదేశించారు. ధాన్యానికి సంబంధించిన నగదు రైతుల బ్యాంకు ఖాతాల్లో త్వరగా జమ చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ తనిఖీల్లో డీసీఓ రామ్మోహన్, ఏఈఓలు, రైతులు పాల్గొన్నారు.
నేను చెప్తా జర ఆగే, నేను చెప్తా. నేను చెప్పినాక మీరు ప్రతి ఒక్కరు చెప్పండి. మీరు ప్రతి ఒక్కరు సార్.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూర్చుండు.
శివ,
మీరు కూర్చుంటారు కదా, కూర్చుండు.
ఏ కూర్చో శివ. ఏ ఆగు.
ఆడ సార్ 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 మీరు కాడ అన్నసార్ సెంటర్ కాడ చూడు, ఒక లైట్ లేదు సార్ ఆడ.
ఈడనే లేవు, ఆడ సార్, ఈడ కూడా లేవు లైట్లు అటు. సార్ ఇక్కడనే లైట్లు, అక్కడ లెక్క లైట్లు లేవు. ఇక్కడ సార్ కొన్ని లైట్లు లేవు, కొన్ని లైట్లు లేవు. యాడ మా సైడ్ లైట్లే రోడ్డు దొంగతనం చేసేది అట్లు.
సార్ నేను ఒకటి చెప్తాను సార్, ఇప్పటిదాకా ఖరీఫ్ సీజన్లో మాకు ఒక 2 మిషన్లు అనేది మా సొసైటీ మా భార్య మీద అక్కడ ఇప్పటిదాకా మాకు పిలిచిన వాళ్ళు లేరు. మాకు ఏమో మన రైస్ మిల్లులతో కానీ ట్రాన్స్పోర్ట్తో కానీ ఇప్పటిదాకా మాకు ఉపయోగపడతలేదు సార్. నాకు ఏ పై అధికారి కానీ మాకు సపోర్ట్ లేదు సార్. ఒకటి సార్ నేను చెప్పేది, నేను రైతును, నేను ఒక 15 ఎకరాల రైతుని. నాకు ఇచ్చిన ప్యాడీ అలాట్మెంట్ జేఎస్ఆర్కి ఫోన్ చేసి చెప్తే మా దగ్గర సన్నాలు ఉన్నాయి తీసుకుందా బాబు అని వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే నా దగ్గర ప్లేస్ లేదు, మీరు ఎవరు చెప్పుకున్నా సరే నేను దించుకోను. ఆగు, నువ్వు చక్కగా ఉంటే అనేం కాదు, నువ్వు తాగు. సార్ నేను 3 సార్లు రికార్డుతో సహా ఉన్నాయి సార్. ఇంకొకటి ఏది, Guru Raghavendra sir, Guru Raghavendra sir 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 rice mill వాళ్ళకి సార్, రైస్ మిల్ వాళ్ళకి కాల్ చేసి చెప్తే నేను పంపిస్తున్నా రైస్ మిల్కు అని చెప్తే పైన ఏమంటాడు, 12, 13 మ్యాచర్ వస్తే దించుకుంటా లేకుంటే దించుకో, మీరు ఎవరికన్నా చెప్పుకోండి అంటాడు. ఒక సమస్య సార్. ట్రాన్స్పోర్ట్ అతను లక్ష్మీ రాజ్యంకు ఫోన్ చేసి నా దగ్గర వెంకటాపూర్ అనే విలేజ్ ఉంది సార్, ఆడ ఇంచుమించు 3 రోజులు అయింది, 1400 బస్తాలు ఉన్నాయి, ఏమయ్యా మాకు లారీ పంపించానంటే నేను కలెక్టర్ దగ్గరకు పోతున్నా, మీరు మొత్తం మీ సెంటర్లో క్యాన్సిల్ చేసుకుంటున్నాను, ఇక్కడ నాకు అడగకు, నేను లారీ మాత్రం పంపించలేను, మీకు మా సంచికి రూపాయి ఇచ్చినా పంపించ, సంచికి రూపాయి కూడా మీరు ఇవ్వాలని ఆయననే డిమాండ్ చేస్తాను. నేను రైతులకు నేను ఏం చెప్పుకోవాలి సార్ మా సమస్య?
నేనేమంటున్నా అంటే
మీకు ట్రాన్స్పోర్టర్తోని, రైస్ మిల్ లైన్తోని మీకు ఏమాత్రం సంబంధం లేదు. మీ ప్యాడీని మేము కొంటున్నాము, మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాము, మేము రైస్ మిల్లుకి ఇస్తాము. మీరు ఎందుకు మాట్లాడుతున్నారు వాళ్ళతో? ట్రాన్స్పోర్ట్ నీకేం సంబంధం? నేను కొంటాను, నేను ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ప్రభుత్వం కొంటది, ప్రభుత్వం ట్రాన్స్పోర్ట్ చేస్తుంది. మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? మీకు అవసరం లేదు.
సార్, సార్, ఇంకోటి సార్, అంటే లారీ దించుకోకపోతే లారీలో రాకొచ్చింది సార్. అంటే లారీ దించుకోకపోతే లారీలో రాకొచ్చింది సార్. లారీ రాకొచ్చింది సార్.
మాయిశ్చర్ ఉండొచ్చు. అయిన తర్వాత 40 కిలోల 650 గ్రాములు ఏదైతే ఉంటుందో అంతనే మేము తీసుకుంటాము, అంతకంటే ఎక్కువ తీసుకోము. కాబట్టి దయచేసి రైతు
నా పేరు కారంల సంతోష్ రెడ్డి, అన్నసాగర్ గ్రామము, వెల్లుట్ల సొసైటీ మాది, ఎల్లేరు మండలం, నిజాం కామారెడ్డి డిస్టిక్. ఇక్కడ సొసైటీ దగ్గర సన్నపడ్ల అనేది నెల 10 రోజులే కూసి మేము ఇక్కడ వడ్డూరు రైతులు కంటకపోవడంతో మేము టోపీ నెంబర్ కలెక్టర్ కంప్లైంట్ చేసినాం నిన్న 8 గంటల 3 నిమిషాలకి. దాంతో స్పందించి కలెక్టర్ గారు, జేసీ అందరూ మా రైతుల వద్దకు వచ్చి మాకు స్పందనతోటి మాకు మా ఎల్లేడు మండలం నుంచి మా రైస్ మిల్ వారు తీసుకోవడం లేదు, మాకు ప్రతి సంవత్సరం ఇబ్బంది పెట్టడం కలెక్టర్ గారు విన్నపంతో మాకు బాన్సువాడ కామారెడ్డి రైస్ మిల్లకు రాసిచ్చారు. అదే మాకు గనక మాకు అదే కంటిన్యూ అయితే మాకు అదే సంతోషం రైతులకు. ముఖ్యంగా మాకు ఏంటంటే రైస్ మిల్ బాగా ఇబ్బంది అవుతుంది. దాంతో మేము కలెక్టర్ కంప్లైంట్ చేసినాము. రైతులు అందరూ కలిసి చేస్తే దాంతో పాటు కలెక్టర్ గారు వచ్చారు, ఇక్కడ స్పందించారు. అది మాకు జరిగితే అంతే సంతోషం.
నా పేరు దడిగరామ, అన్నసాగర్ విలేజ్. ఈరోజు కలెక్టర్ గారు మన సొసైటీకి వచ్చిండు. కలెక్టర్ ఏం చెప్పిండంటే 40 కిలోల 650 గ్రాములు పెట్టమన్నారు. అంతకంటే ఎక్కువ పెట్టకూడదని సార్ కూడా చెప్పిండు.
వెంకటరెడ్డి నా పేరు, అన్నసాగరు సొసైటీ ఎల్లుట్ల అడ్లు సన్నవడ్లు తొందరగా కొనుగోలు చేయాలని ఎల్లారెడ్డి రైస్ మిల్లకు అక్కడ క్యాన్సిల్ చేసి బాన్సువాడ కానీ కామారెడ్డి కానీ ఇమీడియట్గా ఆదేశాలు ఇవ్వాలని కలెక్టర్ గారిని విన్నపించుకున్నాను.
బీపీడీ అడ్డు పెట్టాము, నెల రోజులు అయ్యి ఓలు చూసుకుంటలేరు, చేస్తలేరు. కరెంట్ లేదు, లైన్లు అడ్డపడతా తేళ్ళు వచ్చింది, తేళ్ళు గార్చింది అమ్మాలోనికి పట్టించుకోలేరు. అడ్డు కాడ కావాలి, తొందరగా పైసలు పడాలి, బోనస్ రావాలి రైతులకు, మరి యాసంగి పంట మర పెట్టాలి.
ఇక్కడ మస్తు ఘోరం జరుగుతుంది సార్. ఒక టెంట్లు లేవు, నీళ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు, టెంట్లు లేవు. చీకట్ల వంటోరు రైతులు, పాములు తేళ్లు తిరుగుతున్నాయి సార్. చల్ల ఊట చల్లగా కరుస్తున్నాయి సార్. ఆల్రెడీ ఇద్దరు రైతులకు కరిచినాయి, ఒక అమ్మాలైనా కరిచినాయి సార్. కానీ వాళ్ళు పట్టించుకుంటే లేరు సార్. మస్తు రోజులు ఆ కుప్పలు పడి నెల నెల అవుతుంది సార్. ఎవరు పట్టించుకుంటలేరు సార్.